మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను. నా పేరు పులిపాటి దుర్గారెడ్డి, వైయస్సార్సీపి రాష్ట్ర దివ్యాంగుల విభాగ అధ్యక్షుడిని. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రాజమహేంద్రవరంలో జిల్లా అధ్యక్షులు శ్రీ పోసుకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ జిల్లా దివ్యాంగుల విభాగం విస్తృత సమావేశంకి విచ్చేసినటువంటి పెద్దలు ఆవుల నాగేంద్ర అన్న గారికి, మరి అదేవిధంగా జనరల్ సెక్రటరీ అయినటువంటి మోహన్ రెడ్డి అన్న గారికి, మరి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు కొంతం చంద్రశేఖర్ గారికి, మరి స్టేజ్ మీద ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాలు అయిపోతే రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా దరిదాపుగా ఏ ఒక్క కొత్త పింఛను ఇవ్వకపోగా వికలాంగులుగా ఉన్నటువంటి ఎనిమిది లక్షల చిల్లర పైగా ఉన్నటువంటి వికలాంగులకి ఈరోజు లక్ష చిల్లరకు పైగా రీవెరిఫికేషన్ పేరుతో నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ అనర్హతగా ప్రకటించినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలకి అంతు చిక్కకుండా పోతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జరుగుతుందో వికలాంగుల మీద ఉన్నటువంటి వివక్ష, ఈ సదరం సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ మీద పెడుతున్నటువంటి అవస్థలు చూస్తూ ఉంటుంటే చాలా బాధాకరంగా ఉంది. గతంలో jagan mohan reddy గారు ఎవరైతే వికలాంగులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చి ఉదయం ఆరు గంటలకే వాలంటీర్ చేత ఇంటికి పంపిస్తే ఈ కూటమి ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు నమ్మి పెన్షన్లు పెంచుతామని చెప్పి ఆరు వేలు చేసి దాన్ని ఈరోజు గడిచిన సంవత్సరం కాలం నుంచి అనర్హత పేరుతోటి లక్షల మంది పెన్షన్లు తొలగించే విధంగా కుట్రలు చేస్తుంది. ఏదైతే గత సంవత్సరం డిసెంబర్ ఆగస్టులో వీళ్ళు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఆగస్టు ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైయస్సార్సీపీ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కానివ్వండి, రాష్ట్ర కమిటీ నాయకులు కానీ అందరూ కూడా ధర్నాలు చేస్తే భయపడి పెన్షన్లు నిలుపుదలను ఆపివేసి రీవెరిఫికేషన్ పెట్టింది. రీవెరిఫికేషన్లో కూడా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సినటువంటిగా టీడీపీ నాయకులకో లేకపోతే వాళ్ళ కార్యకర్తలకో వాళ్ళ అనువుగా ఉన్న వాళ్ళందరికీ మాత్రం పెన్షన్లు యథావిధిగా ఉంచి వైయస్సార్సీపీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని లేకపోతే మద్దతు ఇచ్చే వాళ్ళందరినీ కూడా పెన్షన్ తొలగించే విధానంలో తొంభై శాతం ఉన్న వాళ్ళని నలభై శాతం కన్నా తక్కువగా ఉందని చెప్పి నోటీస్ ఇస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడగదలుచుకున్నాం, అయ్యా వయసు పెరిగే కొంది వికలాంగం పెరుగుతుందా తగ్గుతుందా? మరి గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇస్తున్నాడు ఈ పెన్షన్ని, ఆ రోజు మీ గవర్నమెంటే ఉంది, అప్పుడు డాక్టర్లు మీ వాళ్ళే, వీళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్లో అప్పుడు తొంభై శాతం ఇచ్చి ఈరోజు మరి దాన్ని నలభై శాతం కన్నా తక్కువగా ఏ విధంగా సర్టిఫికేట్లు ఇస్తున్నారు? అంటే గతంలో ఇచ్చిన సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్లా, లేకపోతే డాక్టర్లు తప్పు చేశారా? మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఎక్కడైనా సరే వయసు పెరిగే కొంది వికలత్వం అనేది పెరుగుతుంది తప్ప తగ్గదు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం అలివిగాని హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చలేక ఉన్న పెన్షన్ తొలగించి వాళ్ళని కుదించి ఆ సంపద సృష్టి చేస్తుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. మరి ముఖ్యంగా ఏదైతే రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టం ఉందో ఆ చట్టాన్ని ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ వెంటనే అమలు చేసే విధంగా ఆ చట్టంలో ఉన్నటువంటి అన్ని కూడా వర్తించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి అదేవిధంగా మన డిసెంబర్ మూడున ఏదైతే ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంద్రధనుష్ అని ఏడు వరాలు ప్రకటించారో అన్ని కూడా వెంటనే అమలు చేసే విధంగా రేపు ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వికలాంగులకి తగిన బడ్జెట్ కేటాయించి ఆ ఇంద్రధనుసు అనేటువంటి ఏడు వారాలు కూడా అమలు చేయాలని చెప్పి మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఏదైతే బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా వెంటనే భర్తీ చేసి ఏదైతే వాళ్ళందరికీ వయోవృద్ధులు నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కూడా వయసు దాటిపోతున్న ఆశగా ఎదురు చూస్తున్నటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలను కూడా వెంటనే విడుదల చేసి వాటిని భర్తీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే వాళ్ళందరినీ కూడా అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా జైలుకి తరలిస్తున్నారో అది ఆ తక్షణమే మానుకొని మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలి కానీ నారా లోకేష్ చెప్పినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం కాదని చెప్పి నేను ముఖ్యంగా తెలియజేస్తాను. మీరు ఇదే మొండి వైఖరితో వ్యవహరిస్తే రానున్న ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మీకు కనీసం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా డిపాజిట్లు తక్కువని కూడా హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారో రాష్ట్రం మొత్తం కూడా ప్రజలు చూస్తున్నారు. ఎక్కడున్నాం? ఒకప్పుడు బీహార్ రాష్ట్రాన్ని మనం అనుకునే వాళ్ళం, అది రౌడీలు గూండాలు రాజ్యం వెళ్తున్నారని. ఇవాళ బీహార్ అమ్మ మొగుడులా తయారైంది మన ఆంధ్రప్రదేశ్. అంతకన్నా రౌడీలాగా గూండాల్లాగా వ్యవహరిస్తున్నారు ఈ కూటమి నాయకులు. వాళ్ళకి వత్తాసు పలుకుతున్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థను కూడా అయ్యా మేము ఒకటే విజ్ఞప్తి కోరుకుంటాం, దయచేసి మీరు కాకి చొక్కాలు వేసుకొని యూనిఫామ్ చేసుకొని మీరు డ్యూటీ చేయాలి కానీ పసుపు చొక్కాలు వేసుకొని డ్యూటీ చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం మీరు చెల్లిస్తారు. ఇరవై తొమ్మిదిలో ఏదైతే jagan mohan reddy గారు చెప్పారో చట్టానికి వ్యతిరేకంగా చట్టవిరుద్ధమైన పనులు ఈరోజు వాళ్ళందరినీ చూసుకొని మీరు కానీ చేస్తే వచ్చే రానున్న ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అందరినీ చట్టం ముందు నిలబెడతామని కూడా jagan mohan reddy గారు చెప్పారు. అది ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి దయచేసి పోలీసులు మేము ఒకటే వేడుకుంటున్నాం, దయచేసి మీరు కాకి చొక్కాలతో యూనిఫామ్తో మీరు డ్యూటీలు చేయాలి కానీ పసుపు చొక్కాలతో కాదని మాత్రం ఇంకొకసారి మనం చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఏదైతే ఈరోజు దివ్యాంగులు ఎదుర్కొన్న సమస్యలు కోకలలుగా ఉన్నాయి. రెండు వేల పదహారు చట్టంలో.